అందరికీ నమస్కారం. వైసీపీ పార్టీ ఫేక్ ప్రచారానికి బ్రాండ్ అంబాసిడర్ లాంటిది. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా కాస్తో కోస్తో అబద్ధాలు చెప్తాయి, కానీ వైసీపీ పార్టీ మాత్రం ఎప్పుడూ పూర్తిగా అబద్ధాల మీదే అవతల పార్టీల మీద బురద జల్లడానికి ప్రయత్నిస్తాయి. ఈ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, అభిమానులు కూడా ఇదే విధంగా తయారయ్యారు. ఇప్పుడు చూడండి, ఒక పిల్లోడు ఉన్నాడు. ఇంట్లో తల్లిదండ్రులు ఎప్పుడూ అబద్ధాలే చెప్తూ ఉంటున్నారు. ఈ పిల్లోడికి ఏం అలవాటు అవుతాయి? అబద్ధాలు చెప్తూనే అలవాటు అవుతుంది. అదేవిధంగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఈ ఫేక్ ప్రచారానికి అలవాటు పడిపోయారు. ఈ వైసీపీ కార్యకర్తలు చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారం ఏంటో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
దేనిలో జగన్ ఓటేస్తే వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా. మళ్ళా చంద్రబాబు నాయుడు ఆరు వేలు అని మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఓటెత్తన వికలాంగుడు అని చూడకుండా నా పింఛని బిగేసినాడు చూడు. నాకు చెయ్యే లేదు వికలాంగుడు, ఏం చేయాలి మామ?
చూశారు కదా, ఈయన పాపం ఈయనకి ఒక చెయ్యి లేదంట. ఇతని పేరు రమేష్. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇతనికి పెన్షన్ వచ్చిందంట ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తుంది కదా, ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్, ఆ కోటాలో ఈయనకి పెన్షన్ పోయిందంట. కానీ రియాలిటీ ఏంటో తెలుసా? అసలైన వీడియో ఇప్పుడు పెడతాను చూడండి.
ఏమున్నదక్కో మాకు నర్సింపల్లు ఏమున్నదక్క ఆకలాకలంటూ అరిసినాం.
చూశారు కదా, యాక్చువల్గా ఇతనికి ఇంకో చెయ్యి కూడా ఉంది. వీడియోలో కనిపించింది కదా మీరు క్లియర్గా. ఇతనికి గతంలో వైసీపీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ వచ్చిందని చెప్పి ఇతనే చెప్తున్నాడు. కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనర్హులుగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలోకి తీసుకొచ్చి అర్హులుగా చేసి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చేసింది. ఇప్పుడు కనపడ్డాడు కదా వీడియోలో, అటువంటి వ్యక్తులకి పెన్షన్లు ఇచ్చేసింది. సో మేము వాళ్ళని తొలగించడానికి ఈ పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు వెరిఫికేషన్ స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళ పెన్షన్లు కూడా పో పోవటం జరుగుతుంది. దాంట్లో చాలా మంది మాట్లాడారు, వీడియోలు చేశారు, ప్రభుత్వం దాకా వెళ్ళింది. ప్రభుత్వం కూడా దాని మీద ఆలోచన చేసి అర్హులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ రావాలని చెప్పి చర్యలు తీసుకుంటాం ప్రారంభించింది. అంటే వైసీపీకి, వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ అభిమానులకి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో పెన్షన్ అందుకుండే అర్హులకి పెన్షన్ రాకోకుండా ఉంటే వీళ్ళు క్వశ్చన్ చేసే అవకాశం ఉంది, ప్రభుత్వం తప్పు కనిపిస్తుంది. దాంట్లో వైసీపీ కార్యకర్తలు ఏం చేయాలి? వీళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఈ పెన్షన్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఎవరికన్నా పోతే కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈయనకి శుభ్రంగా ఆ ఐదేళ్ల పాటు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ వచ్చింది, అర్హుడు ఈయన. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పెన్షన్ని తొలగించేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి మాట్లాడితే ప్రజలు నమ్ముతారు. ఇది నిజం.
అంతేగాని చెయ్యున్నా కూడా చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు పెన్షన్ వచ్చింది అంటే ప్రభుత్వం తప్పు కనిపించిన చోట కూడా ఇలా ఫేక్ ప్రచారమే చేసుకుని ఫేక్ బురద జల్లుదామని చెప్పి చూస్తున్నారు. ఇది ఒక్క విషయంలోనే కాదు, అమరావతి విషయంలో కూడా పదే పదే వర్షాలు వచ్చినాయి అంటే అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అని చెప్పి ఆ వైసీపీలో ఉన్నటువంటి అంబటి రాంబాబు గారు ఇంకొక ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చి అదిగో అమరావతి మునిగిపోయింది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. దాని మీద ఒక బురద జల్లే కార్యక్రమం. దీంతో సరిపోతారా? ఇంకా వైసీపీకి సంబంధించిన సాక్షి మీడియా ఛానల్లో సాక్షి వార్తాపత్రికతో కూడా ఇదే కార్యక్రమాన్ని శ్రీకారం చుడతారు ఈ ఫేక్ ప్రచారానికి. ప్రభుత్వం తప్పులు చేసే చోట కూడా ఫేక్నే వాడుకుండి ప్రజల్లోకి తీసుకెళ్దాం అనుకుంటున్నారు. రియల్గా చూపించుకోవచ్చు కదా. ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ అర్హులకి తొలగించిన వాళ్ళని వాళ్ళని కేకేసి చూపించుకోవచ్చు కదా, రియల్గా అవకాశం ఉంది కదా. అటువంటి చోట్ల కూడా ఫేక్ ప్రచారం ఏంట్రా బాబు మీరు? మీకు బాగుపడే అసలు ఆలోచన లేదు. అసలు ముందు మన జగన్మోహన్ రెడ్డి గారు మారితే కింద ఉన్నటువంటి క్యాడర్ మారుతారు. ఆయనే ఎప్పుడు ఫేక్ ప్రచారం ఫేక్ మాటలతో బయటకు వస్తాడో ఇంకా క్యాడర్కి ఏం అలవాటు అవుతుంది? అదే ఫేక్ ప్రచారంలో వాళ్ళు కూడా ముందుకెళ్తున్నారు. మన జగన్ అనేది ఏదైతే దారిలో వెళ్తారో అదే దారిలో కూడా కార్యకర్తలు అభిమానులు వెళ్ళటం జరుగుతుంది.